Welcome to Basics in Chemistry video classes. ఇవి రా వెజిటేబుల్స్. ఇవన్నీ కలిసి కుక్కుడ్ ఫుడ్ గా చేంజ్ అయింది. ఇది ఐస్, ఈ ఐస్ వాటర్ గా మారింది. ఇలా చేంజెస్ అనేవి కెమిస్ట్రీ ప్రకారం ఎన్ని రకాలుగా ఉంటాయి, అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get started. కెమిస్ట్రీలో రెండు రకాల చేంజెస్ ని మనం ఫ్రీక్వెంట్ గా వింటూ ఉంటాం, physical change, chemical change. What is physical change? Substance change అయినట్టే ఉంటుంది, కానీ యాక్చువల్ గా సబ్స్టెన్స్ అనేది చేంజ్ కాదు. ఐస్ వాటర్ గా చేంజ్ అయింది. ఇక్కడ ఐస్ లో ఉండేది వాటరే, వాటర్ లో ఉండేది కూడా వాటరే. ఇక్కడ మారింది స్టేట్ మాత్రమే. ఇప్పుడు మీరు హెయిర్ కట్ షాప్ కి వెళ్ళి హెయిర్ కట్ చేసుకుంటారు, అంత మాత్రాన మీరు మారిపోరు కదా. అలాగా Physical Change అంటే సబ్స్టెన్స్ అనేది చేంజ్ కాదు, ఓన్లీ షేప్ గానీ సైజ్ గానీ స్టేట్ గానీ మాత్రమే మారుతుంది. ఈ విధంగా మారే చేంజ్ ని Physical Change అంటారు. మన డైలీ లైఫ్ కి సంబంధించిన ఇలాంటి ఫిజికల్ చేంజెస్ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు చూద్దాం. ఐస్ వాటర్ గా మారడం, వాటర్ స్టీమ్ గా మారడం, చాక్ పీస్ ని పీసులు పీసులుగా చేసినప్పుడు కూడా అక్కడ జరిగేది ఫిజికల్ చేంజ్. వెజిటేబుల్స్ ని కట్ చేయడం కూడా ఫిజికల్ చేంజ్, పేపర్ ని చింపేయడం కూడా ఫిజికల్ చేంజ్, వాటర్ లో షుగర్ డిజాల్వ్ అవ్వడం కూడా ఫిజికల్ చేంజ్, రబ్బర్ బ్యాండ్ ని స్ట్రెచ్ చేయడం కూడా ఫిజికల్ చేంజ్, can తీసుకొని మనం బాగా అదివేస్తే క్రష్ చేస్తే కూడా అక్కడ జరిగేది కూడా ఫిజికల్ చేంజ్. సో ఫైనల్ గా Physical Change అంటే సబ్స్టెన్స్ అనేది మారకుండా దాని యొక్క షేప్ గానీ సైజ్ గానీ స్టేట్ గానీ మారేదాన్ని ఫిజికల్ చేంజ్ అంటాం. ఈ ఫిజికల్ చేంజ్ అనేది రివర్సిబుల్ కూడా పాసిబుల్ అవుతుంది. ఐస్ అనేది వాటర్ గా మారింది కదా, అదే వాటర్ మళ్ళీ ఐస్ గా కూడా మారుతుంది. What is chemical change? ఈ కెమికల్ చేంజ్ లో సబ్స్టెన్స్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయిపోతుంది, వేరే న్యూ సబ్స్టెన్స్ అనేది ఫామ్ అవుతుంది. దాని యొక్క ప్రాపర్టీస్ కూడా వేరేగా ఉంటాయి. ఎగ్జాంపుల్ ఏమంటే రా వెజిటేబుల్స్ యొక్క ప్రాపర్టీస్ వేరే, వాటితో తయారైన కుక్డ్ ఫుడ్ ప్రాపర్టీస్ వేరే. పాలు పెరుగుగా మారడం, పాలు యొక్క ప్రాపర్టీస్ వేరేగా ఉంటాయి, పెరుగు యొక్క ప్రాపర్టీస్ వేరేగా ఉంటాయి. పాలు పెరుగుగా మారడం కూడా ఒక chemical change. Rusting of iron అంటే ఇనుము తుప్పు పట్టడం కూడా ఒక chemical change. Burning of paper అంటే పేపర్ ని అంటించినప్పుడు జరిగేది కూడా ఒక chemical change. Burning of wood, కట్టెలు మండించడం కూడా ఒక chemical change. Frying of egg, egg ని ఫ్రై చేసేటప్పుడు కూడా జరిగేది ఒక chemical change. Ripening of fruits అంటారు, కాయలు పండ్లుగా మారతాయి కదా, మ్యాంగో కాయగా ఉన్నప్పుడు గ్రీన్ గా ఉంటది, పండుగా మారినప్పుడు ఎల్లోగా మారుతుంది కదా, అక్కడ జరిగేది కూడా chemical change. Digestion of food in our body, మన బాడీలో ఫుడ్ డైజెషన్ అవ్వడం కూడా కెమికల్ చేంజ్ కి ఎగ్జాంపుల్. ఇప్పుడు basic comparison between physical change and chemical change చూద్దాం. Physical change, no new substance formed, mostly reversible, ice change to water. Chemical change, new substance is formed, usually irreversible, example milk to curd. So మీకు ఫిజికల్ చేంజ్ అంటే ఏమి, కెమికల్ చేంజ్ అంటే ఏమి అనేది క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఐదు ఎగ్జాంపుల్స్ ఇస్తాను, అవి ఫిజికల్ చేంజా కెమికల్ చేంజా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఒకటి బర్నింగ్ ఆఫ్ క్యాండిల్, రెండు బాయిలింగ్ వాటర్, మూడు రస్టింగ్ ఆఫ్ ఐరన్, నాలుగు మిక్సింగ్ సాల్ట్ ఇన్ వాటర్, ఐదు cooking rice. That's all for today. మరొక బేసిక్ వీడియోతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.